సాధారణంగా మొసళ్లు నదులు, చెరువుల్లో ఉంటాయి. నీటిలో ఉండగా దీని బలం మామూలుగా ఉండదు. ఎంతటి జంతువునైనా ఇట్టే పడగొట్టేస్తుంది. అదే నేలపైకి వస్తే చిన్న పక్షికి కూడా లోకువైపోతుంది. ఇంతకీ విషయం ఏంటంటే, నదిలో ఉండాల్సిన మొసలి సడన్ గా రోడ్డు మీదకు వచ్చింది. అది కూడా రద్దీగా ఉండే రోడ్డుపైకి దర్జాగా వెళ్తూ జనాలను భయాందోళనకు గురిచేసింది. దీనికి సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. జూలై పద్దెనిమిది గురువారం రాత్రి గుజరాత్లోని వడోదరాలో నరహరి విశ్వామిత్ర వంతెన సమీపంలోని ప్రధాన రహదారిపై ఈ షాకింగ్ సీన్ కలకలం రేపింది. రద్దీగా ఉండే ఆ రోడ్డుపైకి విశ్వామిత్ర నది నుంచి ఎనిమిది అడుగుల పొడవైన మొసలి వచ్చింది. రోడ్డుపై మొసలిని చూసి స్థానికులు భయంతో పరుగులు తీశారు. ఆ రోడ్డుపై వెళ్తున్న వాహనాలన్నీ ఆగిపోవడంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఇదంతా కమిషనర్ బంగ్లా సమీపంలోనే జరిగింది. స్థానికులు వెంటనే అటవీ శాఖకు సమాచారం అందించారు. హుటాహుటిన అటవీ సిబ్బంది అక్కడికి చేరుకుని మొసలిని సురక్షితంగా అక్కడి నుంచి తరలించారు. ఈ అరుదైన దృశ్యాన్ని చూడటానికి స్థానికులు పెద్ద సంఖ్యలో గుమిగూడారు. చాలా మంది ఆ దృశ్యాలను తమ ఫోన్లలో బంధించారు. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. దీనిపై నెటిజన్లు తమదైన శైలిలో స్పందించారు.